ప్రస్తుతం లైవ్ లో 7వ వారానికి సంబంధించిన నామినేషన్ ప్రక్రియకి తెరతీశాడు బిగ్ బాస్. ఈ నామినేషన్స్ చాలా డిఫరెంట్ గా ప్లాన్ చేశారనే చెప్పాలి. ముఖ్యంగా కెప్టెన్స్ అయిన గౌరవ్ అండ్ అలాగే సుమన్ శెట్టి వీళ్ళిద్దరి చేతిలో పెట్టారు నామినేషన్. ఇక అసలు విషయానికి వచ్చేస్తే తనూజ వర్సెస్ రమ్య అన్నట్టు కొనసాగిందే. ఇక ఇద్దరు కూడా కొట్టుకునేంత ప్రయత్నం చేశారనే చెప్పాలి. ఇక తనూజ రమ్యని నామినేషన్ చేసి చెప్పిన పాయింట్ ఏంటంటే, రమ్య నీకు నోటిదూల చాలా ఎక్కువైపోయింది, నువ్వు ఒక ఆడపిల్ల అయ్యుండి ఇంకొక ఆడపిల్లని బ్యాట్ చెయ్యాలా అన్న ఆలోచన వచ్చింది అంటే అసలు నువ్వు అమ్మాయివేనా అనిపించింది. నువ్వు డెమోన్ పవన్ కి అంత మంచిగా చెప్పినప్పుడు మరి మేం తప్పు చేస్తే మాకు కూడా చెప్పడానికి ఏమైంది అంటే, దానికి రమ్య బదులుగా నాకు చెప్పాలనిపించలేదు, చెప్పలేదు, తనకి చెప్పాలనిపించింది చెప్పాను అంటే అదే అంటున్నాను ఫేవరిజం, నువ్వు నన్ను బ్యాట్ చెయ్యాలి అని అనుకున్నావు కాబట్టి నన్ను బ్యాట్ చేసావు, సో అబ్బాయిని గుడ్ చేయాలనుకున్నావు కాబట్టి వెళ్ళి చెప్పావు. ఏది ఏమైనప్పటికీ నీలాగా కన్నింగ్ మైండ్ సెట్ ఉన్న అమ్మాయిలు ఇలాంటి బిగ్ బాస్ షోలో ఉండటానికి అర్హత లేదు అంటూ ఈ పాయింట్ చెప్పే నామినేషన్ చేపిస్తుంది తనూజ. అయితే రమ్య కూడా ఎక్కడా తగ్గలేదనే చెప్పాలి. ఇద్దరు అర్చుకొని ఒకరి మీదకు ఒకరికి వెళ్ళి గట్టిగా కొట్టుకునేంత ప్రయత్నం చేశారనే చెప్పాలి. కానీ మధ్యలో బిగ్ బాస్ హౌస్ మేట్స్ కలగ చేసుకొని ఆ గొడవని స్టార్ట్ అవుట్ చేయడానికి ప్రయత్నించినా సరే దాదాపు లైవ్ లో 2 గంటల సేపు వీళ్ళిద్దరి మధ్యన గొడవ జరిగిందనే చెప్పాలి. ఏదేమైనప్పటికీ కూడా తనూజ ఒకటి భరణి వెళ్ళిపోయాడని, రెండోది తన్ని బ్యాట్ చేశారని, ఈ రెండు విషయాల్లో హట్ అయిపోయింది కాబట్టి నిజంగా చీల్చి చెండాడిందనే చెప్పాలి నామినేషన్స్ లో రమ్యనే. ఇక ఫైనల్ గా 7వ వారం నామినేషన్స్ లోకి వచ్చిన వాళ్ళు మొత్తం 8 మంది అనే చెప్పాలి. అందులో తనూజ, సంజన, రమ్య, రాము, దివ్య, శ్రీనివాస్, పవన్, రీతు. మరి వీళ్ళల్లో ఈ వారం ఎవరు బిగ్ బాస్ హౌస్ నుంచి బయటకు వెళ్తారనేది కమెంట్ చేయండి. అండ్ అలాగే మరి మొత్తానికి తనూజ రమ్యకి ఇచ్చుకున్న పాయింట్ కరెక్టా లేదనేది కమెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన ఛానల్.